హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి Vasundhara కాటన్ అండి. దీంట్లో మనకి డిజైన్స్ వచ్చేసి డిఫరెంట్. అంటే ఈ Vasundhara కాటన్ లో అంటే డిజైన్స్ అనేది నార్మల్ గా కాటే డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ అనేది. దాంట్లో మనకి వన్ ట్వంటీ కౌంట్లు అండి, హెవీ క్వాలిటీలోనే డిఫరెంట్ డిజైన్స్ లో వన్ బై వన్ అనేది వచ్చాను. దాంట్లో ఫస్ట్ శారీ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి, బాగా డార్క్ గ్రీన్ కలర్. దానిపైన డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్ వచ్చేసి దీనికి కూడా ఈరోజు వీడియోలో ఈరోజు కూడా కంచి బోర్డర్ అండి. అది కూడా డిజైన్ వచ్చేసి మిడిల్లో ఫ్లవర్ ఉంది కదా, ఎల్లో అండ్ మెరూన్, ఆ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వచ్చింది. థ్రెడ్ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఫ్లవర్స్ డిఫరెంట్ గా ఇచ్చారండి, బార్డర్ స్టైల్లో ఇచ్చారు మనకి. క్వాలిటీ వచ్చేసి వన్ ట్వంటీ కౌంట్ లో అండి, చాలా బాగుంది. బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్, ఒక టూ ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. అవుట్ లైన్ వచ్చేసి మెరూన్ కలర్ పైపింగ్ స్టైల్లో ఇచ్చారు. శారీకి పళ్ళు, శారీకి బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్ వరకు మనకి డిజైన్ ఇచ్చారు. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం మనకి మిడిల్ బార్డర్ కానీ పైన డిజైన్ కానీ మనకి సేమ్ అనేది నేను చూపిస్తున్నాను. బార్డర్ వచ్చేసి అవుట్ లైన్ మెరూన్ కలర్ shade లో బార్డర్ కూడా సేమ్ బార్డర్ అనమాట. శారీ కలర్ కాంబినేషనే మారింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, violet colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి రెడిష్ మెరూన్ కలర్ అండి. మిడిల్లో కూడా మనకి blue and yellow colour combination లో డిజైన్ వచ్చింది. సేమ్ మిగతా అంతా శారీ ఆల్ ఓవర్ గా డిజైన్ కూడా సేమ్, కలర్ కాంబినేషన్ మారిందండి. ఇలా వస్తుంది కింద బార్డర్, శారీకి పళ్ళు, మెరూన్ షేడ్ లోనే బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్, దానిపైన green and pink colour combination లో డిజైన్ వచ్చిందండి. ప్రతి శారీకి బార్డర్ అయితే maroon and yellow gold shade లోనే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, black colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ప్యూర్ మెంతు కలర్ అండి. శారీ కలర్ వచ్చి దానిపైన బ్లూ అండ్ పింక్ కలర్ లో మనకి డిజైన్ వచ్చింది. కలర్స్ అన్ని కూడా ఈ శారీస్ కి అన్ని ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ టైప్ లో ఉన్నాయండి. కింద బోర్డర్, శారీకి పళ్ళు, మెంతు కలర్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి వైన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, అన్ని డార్క్ కలర్ కాంబినేషన్సే. డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలా వస్తుంది కింద బార్డర్. ప్రతి శారీకి బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డరే వస్తుంది. పళ్ళు, wine colour blouse. Next sari colour combination వచ్చి పికాక్ బ్లూలో ఇది ఒక షేడ్ అండి. సేమ్ దాంట్లో కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, peacock blue blouse. Vasundhara cotton లో నెక్స్ట్ డిజైన్ అండి. డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. బార్డర్ అయితే సేమ్ బార్డర్ అండి, పైన ఉన్న డిజైన్ మనకి చేంజ్ అయింది. శారీ కలర్ వచ్చేసి మంచి grey colour sari, different design. Border కూడా same border, maroon maroon and gold colour combination లో బార్డర్ అవుట్. దాని బార్డర్ పైన డిజైన్ చేంజ్ అయింది చూడండి. ఇది కూడా మనకి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. అదే డిజైన్ లో పళ్ళు, grey colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ గ్రీన్ కలర్ శారీ అండి. Two inches Kanchi border with maroon and gold shade లో, మిడిల్ లో కూడా బుట్టా బార్డర్ స్టైల్లో different design, same design colour combinations. ఒక్కొక్క కలర్ లో ఒక్కొక్క డిజైన్ లో ఎయిట్ కలర్స్ అనేది చూపిస్తున్నానండి. మంచి గ్రీన్ కలర్ పళ్ళు, green colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి violet colour combination, design same, colour combination మారింది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, violet colour blouse. Same design లో కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ వచ్చేసి reddish maroon colour, design same, colour combination మారింది ఈ శారీస్ కూడా. అని సేమ్ కలర్ కాంబినేషన్స్ అండి. టూ డిజైన్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. కింద బోర్డర్, శారీకి పళ్ళు, పళ్ళు sari colour combination reddish colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి pure black colour combination, design same అండి, కలర్ కాంబినేషన్ మారింది. కింద బార్డర్, శారీకి పళ్ళు, black colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మెంతు కలర్ శారీ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారింది. కింద బోర్డర్, మెంతు కలర్ పళ్ళు, మెంతు colour blouse. Next sari colour combination వచ్చి మంచి wine colour combination. Design same design లో వైన్ కలర్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, wine colour blouse. Same design మోడల్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మారింది ఇది కూడా. కింద బోర్డర్, శారీకి పళ్ళు, peacock blue colour combination blouse. Sari price వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే twelve hundred rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.